అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియమైన ధార్మిక సోదరులారా, మీరు చూస్తున్న ఈ మస్జిద్ మస్జిదే బనీ సలిమా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుండి మదీనా వచ్చిన తరువాత సుమారు పదహారు మాసాలు లేదా పదిహేడు మాసాల వరకు బైతుల్ మక్దిస్ వైపునకు నమాజ్ ఆచరించేవారు, అంటే మదీనా పట్టణానికి ఉత్తర దిక్కు వైపునకు. కానీ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోరిక ఉండేది అల్లాహ్ తాలా బైతుల్ మక్దిస్ నుండి కాబా వైపునకు ఖిబ్లాను మార్చాలని. ఆ తరువాత అంటే మదీనాకు వచ్చిన పదహారు పదిహేడు మాసాల తరువాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో వాక్యాన్ని దింపాడు. అల్లాహ్ అంటూ ఉన్నారు, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఖద్ నరా తకల్లుబ వజ్హిక ఫిస్ సమా ఫలనువల్లియన్నక ఖిబ్లతన్ తర్వాహా. ఓ ప్రవక్త, నువ్వు మాటి మాటికి నీ ముఖాన్ని ఆకాశం వైపునకు ఎత్తి చూడటాన్ని మేము చూశాము, కాబట్టి ఇప్పుడు నువ్వు కోరుకున్న వైపునకే మేము ఖిబ్లాను మార్చేస్తున్నాము, అంటే నువ్వు నీ ముఖాన్ని కాబా వైపునకు చేసుకో అన్నారు. ఇది మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై ఆజ్ఞ అవతరించింది. ఆ తరువాత మస్జిదే నబవీలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖిబ్లాను మార్చుకొని నమాజ్ ఆచరించారు. అంటే ఉత్తర దిక్కు వైపునకు నమాజు చేసే ప్రవక్త వారు దక్షిణ దిక్కు వైపునకు ఖిబ్లాను మార్చుకున్నారు. ఆ తరువాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఎంతమంది అయితే నమాజులు ఆచరించారో ఆ సహాబాలు వేరే మస్జిదులకు వచ్చి వాళ్లకు తెలియచేయటం జరిగింది ఖిబ్లా మారింది అని. ఆ వాక్యాలు, ఆ సంఘటనలు ఎక్కడ అయ్యాయి? ఒకటి మస్జిదే కుబాలు అయ్యింది. రెండో రోజు ఉదయం ఫజర్ నమాజులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఖిబ్లా మార్చిన తరువాత ప్రవక్త చేసిన మొదటి నమాజ్, కొంతమంది ఉలమాలు ఫజర్ అంటారు, కొంతమంది అసర్ అంటారు, వల్లాహు ఆలం. ఆ తరువాత సహబాలు వచ్చి వేరే మస్జిదుల్లో చెప్పడం జరిగింది. మస్జిదే కుబాలో రెండవ రోజు ఫజర్ నమాజ్ అవుతూ ఉండగా విషయం చెప్పడం జరిగింది. మస్జిదే కుబాలో ఉన్నవారు ఫజర్ నమాజ్ లో తమ యొక్క ముఖాలను వారు బైతుల్ మక్దిస్ నుండి కాబా వైపునకు మార్చుకున్నారు. అదే విధంగా ఈ మస్జిద్లో కూడా, మస్జిదే బనీ సలీమాలో కూడా ఈ విధంగా చెప్పడం జరిగిందని ముస్లింలో రివాయత్ ఉన్నది, అనస్ రదియల్లాహు తాలా అన్హు వారిది, వల్లాహు ఆలం. ఆ తర్వాత మస్జిదే బను హారిసాలో కూడా చెప్పడం జరిగింది. కానీ మస్జిదే బనీ సలీమా ఇది మస్జిదే ఖిబ్లతైన్ అన్న పేరుతో చాలా ప్రాచుర్యంలో ఉన్నది. సౌదీలో పెద్ద ఉలమాలు దీన్ని ఖండించడం జరుగుతుంది. ప్రజలు ప్రత్యేకించి ఈ మస్జిద్కు వచ్చి ప్రత్యేకించి నమాజు చేయటం ఏ విధంగానైతే ఖుబా కొరకు ప్రవక్త ఆజ్ఞాపించారో అలాంటి ఆజ్ఞ ఈ మస్జిద్ కోసం ప్రత్యేకించి ఏమీ లేదు. ఎప్పుడైనా సాధారణంగా మీరు నమాజు చేయటానికి వస్తే ఏదైనా నమాజ్ ఇక్కడ ఫరజ్ నమాజ్ చేయవచ్చు, ఎప్పుడైనా ఇష్రాక్ సమయానికి వస్తే ఇష్రాక్ చేయవచ్చు. అంతేగాని ప్రత్యేకించి ఇక్కడ వచ్చి నమాజు చేయటం ప్రవక్త ఆజ్ఞాపించలేదు. ఇది మస్జిదే బనీ సలిమా. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.